ఇప్పుడు అనారోగ్య సమస్యలతో బాధపడుతుంటే ఆ అనారోగ్యానికి సంబంధించి ఒక వైద్యుడిని సంప్రదిస్తూ ఉంటారు. బట్ ఏదైనా మనకి ఆర్థిక ఇబ్బందులు కావచ్చు, లేకపోతే కాస్త మెంటల్ స్ట్రెస్ కావచ్చు, లేకపోతే అనుకున్న పని అనుకున్న టైంకి అవ్వకపోవడం కావచ్చు. ఇటువంటి ఇబ్బందులు ఉన్నప్పుడు కొంతమంది జాతకాన్ని నమ్ముకుంటూ జ్యోతిష్యులను ఆశ్రయిస్తూ ఉంటారు. మరికొంతమంది ఇంటిలో ఏదైనా సమస్య ఉందేమో, ఒకవేళ వాస్తు బాగోలేదేమో అనుకుంటూ వాస్తుని నమ్ముతూ ఉంటారు. మరికొంతమంది అరచేతిని నమ్ముతూ ఉంటారు. ఇంకొంతమంది అంటే మనం చూస్తూనే ఉంటాం, మన కర్మ ఇలా ఉందేమో అనుకుంటూ ఉంటారు. సో ఇలా రకరకాల విధి విధానాలు ఉన్నాయి, రైట్? ముఖ్యంగా మీరేం చెప్తారు అంటే ఏది సత్వర చక్కటి పరిష్కార మార్గాలను అందిస్తుంది?
శ్రీ మహాగణాధిపతయే నమః. ఐం మహాసరస్వత్యే నమః. శ్రీ లలితాంబికాదేవియే నమః. తల్లి, ఇప్పుడు అనేక రకాల సమాజంలో అనేక రకాల కోరికలతో ప్రతి వాళ్ళు కూడా ఉంటారు. ఎందుకు ఇవన్నీ వింత వింతమైనవన్నీ వస్తున్నాయి అంటే అమ్మా, అసలు ఇవన్నీ ఏమి ఇన్ని ప్రశ్నలు లేని నాడు చాలా బాగున్నారు జనాలు పూర్వం. ఎందుకంటే నా చిన్నతనం నేను ఎరుగుదును, పల్లెటూర్లలో అంతా చూశాము కాబట్టి ఒక్కసారి మనము గతం ఏమిటి అని నెమరు వేసుకుంటే ప్రతి వాళ్ళ జీవితము బాగుంటుంది. ఎందుకు ఆ మాట అంటున్నానంటే, ఎవ్వరూ తెల్లవారుజామున సూర్యోదయాత్తు పూర్వము లేక లేవకపోవడం అనేటువంటిది ఒకటి ప్రాధాన్యత మొట్టమొదట. లేచి సూర్యుడు ఉదయించేదానికంటే ముందే స్నానము అనేటువంటిది చేసి, మనము సూర్యుడు ఉదయించేదానికంటే ముందే అప్పుడప్పుడే ఉదయిస్తున్నాడు అనంగా ఇంట్లో దీపారాధన అనేటువంటిది చాలా అవసరము. అప్పుడు లేచి కూర్చొని కాసేపు ఒక్క రెండు నిమిషాలు, ఒక్క నిమిషము, అర నిమిషము వాళ్ళ వాళ్ళ ఇంటి దేవుణ్ణి తలుచుకొని, తల్లి నా కుటుంబం చల్లగా ఉండాలి అని ఒక్క మాట అనుకుంటే బ్రహ్మాండంగా ఉంటుంది. ఎవరు ఎవరి దగ్గరికి పరిగెత్తనక్కర్లేదు. అయితే మరి ఇవన్నీ వస్తున్న కారణం అంటే, సూర్యుడు మనము ఇంట్లో తొలిసంధ్య మలిసంధ్య నిద్రపోవద్దు అన్నాడు. మహాలక్ష్మీదేవియే చెప్పింది. అంటే సంధికాలములో నిద్రపోరాదు, తినరాదు, కొన్ని పద్ధతులు ఉన్నాయి మామూలుగా.
తినరాదు కూడా
సంధికాలంలో తినరాదు. సంధ్యా సమయంలో ఉదయం సంధ్య, సాయం సంధ్య, మధ్యాహ్నము సంధ్య. అంటే నన్నెత్తి మీదికి మనకు మామూలుగా వచ్చినప్పుడు సూర్యుడు అది కాస్త అటు దాటిన తర్వాతనో రాకముందో తినడం అనేటువంటిది ప్రాధాన్యత మామూలుగా.
సూర్యుడు వచ్చినప్పుడు.
అందుకని ఇప్పుడు ఈ టైం తప్పించి తినటం అనేటువంటిది కూడా వచ్చింది. ఆ మాట అంటే చాలామంది సాఫ్ట్వేర్లు వాళ్ళు వీళ్ళు జాబ్ చేసేటువంటి వాళ్ళు రయ రాత్రిపూట జాబ్ చేసేటువంటి వాళ్ళు రాత్రి పన్నెండున్నర ఒంటి గంటకు తింటుంటారు నిలబడి.
అవును.
మరి ఎలా?
మరి వేరే వేరే దారి కూడా లేదు గురువుగారు.
లేదు కదా. అంటే పోకడలు విచిత్రమైనటువంటి పోకడలు ఎప్పుడైతే వచ్చినాయో అందుకనే వింత వింత సమస్యలు, వింత వింత నేను రోగాలని నేను అనకూడదు, కానీ మాలాంటి వాళ్ళము బాగుండాలి, లోకా సమస్త సుఖినోభవంతనే కోరుకోవాలి.
రోగాలు
కానీ అవి రావాలని ఎందుకు అనుకోవాలి తల్లి?
కానీ వస్తున్నాయి కాబట్టి మాట్లాడుకోవాల్సి వస్తుంది.
అందరూ బాగుండాలి అంటే వస్తున్నాయి, కానీ దాన్ని ఎలా పోగొట్టాలి, ఏం పాటిస్తే పోగొట్టాలనే చెప్పాలి. కానీ మేము ఆ పదం కూడా ఉచ్చరించడం కూడా తప్పే కదా తల్లి. అందుకని అలా అనడం ఎందుకని అనం, అనకూడదు కూడా అట్లా. ఏదైనా బాగుండాలి. అందుకని వింత వింత అయినటువంటి ప్రవర్తనలు, వింత వింతగా జరిగేటువంటి సన్నివేశాలు ప్రతి వాళ్ళ జీవితంలో జరుగుతున్నాయి. ఇది ఎందుకు వచ్చింది, అది ఎందుకు వచ్చిందని ప్రతిదానికి సమాధానాలు ఉండవు. మన నడవడిక, మనం నేర్చుకునేటువంటి విధానం. ఇప్పుడు నిలబడి తినకూడదు, నిలబడి మంచినీళ్ళే తాగకూడదు అన్నారు. చూడండి, ఇప్పుడు నిలబడే చాలామంది ఫాస్ట్ ఫుడ్ సెంటర్ల ముందు నిలబడి తింటూ ఉంటారు. తిండి అనేటువంటిది లోపల ఒక పద్ధతిగా కూర్చొని తినాల్సినటువంటిది. అది నీ శరీరానికి పడితే కదా నువ్వు తిండి ఎందుకు తింటున్నావు?
ఒంటికి పట్టడాలి.
నీ ఆకలి తీరడం కోసం. ఆకలి ఎందుకు అవుతుంది? జఠరాగ్ని అంటే అగ్నిదేవుడు గర్భంలో ఉన్నాడు కాబట్టి ఆ దాన్ని మనము ఆ అగ్నిని మనం ఇది చల్లార్చుకోవడానికి మనం తిండి తింటున్నాం జఠరాగ్ని కోసం. ఆ తిండి తిన్నటువంటి తిండి అరిగి నరాల్లోకి వెళ్ళి నీకు ఆరోగ్యాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నప్పుడు నువ్వు ఎలా తినాలి? దానికి ఒక నిర్దిష్టమైనటువంటి పద్ధతి ఉంది, భోజనం చేసేటువంటి పద్ధతి అని. ఆ పద్ధతుల్లో ఎంతమంది తింటున్నారు సమాజంలో? అందుకని ఎందుకు ఇవన్నీ ఇటువంటివన్నీ చిత్ర విచిత్రమైనవన్నీ వస్తున్నాయంటే ఆ తొందర తొందరగా తొందర తొందరగా తినేసి తొందర తొందరగా ప్లేట్ అక్కడ పడేసి చేతులు తుడుచుకొని మళ్ళీ బండి వేసుకొని సర్రని వెళ్ళిపోవడము చేయటము. దేవాలయాల్లో భక్తి, భగవంతుడు మీకు అనుకూలించాలి అంటే ఎట్లా చేయాలి? కాస్తన్నా ఒక రెండు నిమిషాలన్నా దేవాలయం లోపలికి పోయి కూర్చొని దేవుడి యొక్క అనుగ్రహం పొందిన తర్వాత ఒక్క నిమిషం కూర్చొని బయటకు వచ్చేటువంటి వాళ్ళు. అలా లేదే ఈరోజు బండిలోనే నిలబడి ఇలా కాళ్ళ సందులో బండి పెట్టుకుని ఇట్లా నమస్కారం చేసుకుని స్వామిని పోతున్నాను అని చెప్పి పోతున్నాము. అట్లా చేసుకున్న దానివల్ల ఎంతవరకు స్వామి మనకు అనుగ్రహిస్తాడు? ఇట్లా తిన్నదానివల్ల ఎంతవరకు మనకు ఒంటిన పడుతుంది? ఇలాంటివి చెప్పుకుంటూ పోతే నిలబడి నీళ్లు తాగకూడదు అన్నాడు. ప్రాణాధారమైనటువంటి నీటిని కూర్చొని, అది తూర్పు ముఖముగా కూర్చొని తాగితే ఆరోగ్యదాయకం అన్నాడు. ఎటు బుద్ధి పుడితే అటు మనం నిలబడి నీళ్లు తాగేసి వెళ్ళిపోతూ ఉంటాము.
కానీ ఈ రోజుల్లో ఎటువైపు ఏ దిక్కుందో కూడా తెలుసుకోలేని పరిస్థితి.
ఏమవుతుంది?
మనం తూర్పు దిక్కునే తిరిగి వాటర్ తాగాలంటే ఎలా గురుగారు?
అదే చెప్తున్నానమ్మా, సూర్యుడు ఆరోగ్యదాయకుడైనటువంటి, నిరంతరం ఆరోగ్యాన్ని ఇచ్చేటువంటి సూర్యుడు, సూర్యభగవానుడు ఆరోగ్యం భాస్కర ఇచ్చేతున్నాడు కాబట్టి ఆరోగ్యాన్ని ఇచ్చేవాడు సూర్యుడు. తూర్పుముఖంగా ఉదయిస్తాడు కాబట్టి తూర్పుముఖంగా కూర్చొని చేయమన్నారు ప్రతిదానికి కూడా. పూర్వం ఎవరూ కూడా ఇలా వాకింగులు అవి చేసేవాళ్ళు కాదు, ఎవరి కష్టం వాళ్ళు చేసుకునేవాళ్ళు. ఇప్పుడు ఏం చేస్తున్నాము? వాళ్ళు తినే తిండ్లు వేరు, అప్పుడు పండేటువంటి కూరగాయలు వేరు, అప్పుడు జరుగుతున్నటువంటి ఇది వేరు. గాలి కలుషితం లేదు, స్వచ్ఛమైనటువంటి గాలి ఉండేది. ఒకరికొకరికి ఏదన్నా ఒకరింటికి ఒకటి ఏదన్నా వచ్చింది అంటే సంతోషించేవాళ్ళు అప్పుడు. ఇప్పుడు పక్క వాళ్ళ ఇంట్లో బెంజ్ కారు ఉంది, నా ఇంట్లో లేదే అనేటువంటి ఆలోచనలు ఇప్పుడు వస్తున్నాయి. అంటే సంపాదించుకోవాలనే, పక్క వాళ్ళది కొట్టేద్దామనే అభిప్రాయంతో కాదు, మనం ఎట్లా తెచ్చుకోగలుగుతాము అనేటువంటి ఆలోచన వస్తుంది. అంటే మన స్థాయి ఏమి, మన స్థిమితం ఏమి, మన పద్ధతి ఏమి, వాళ్ళకేదో ఉందని మనం తెచ్చుకోవాలని రూల్ లేదు కదా. మనం ఎలా ఉండాలి అనేటువంటివి పోయినాయి. అందువలన అమ్మ ఇవన్నీ కూడా ఒకదానికొకటి ఒకదానికొకటి ఇంటర్లింక్ అయి ఉంటాయి అన్నమాట వ్యవహారాలన్నీ కూడా. అందుకోసమే ఇప్పుడు ఒకరొకరు ఒకదానికి వెళుతున్నారు అంటే ఎవరి నమ్మకం వాళ్ళది. ఇప్పుడు ఒక ఒక తాంత్రిక వ్యక్తి దగ్గరికి పోతాడు, ఏదో అంతరం కట్టించుకుంటాడు, వాడు ఆరోగ్యం బాగలేదు అంటే హాస్పిటల్స్కు పోలేని వాడు. ఇంకోడు ఎవడో ఎర్రనీళ్ళు తీస్తాడంటే వాళ్ళతో తీయించుకుంటాడు. ఇంకోరు ఏదో దిష్టి తీసుకుంటారు ఇంట్లో వాళ్ళతో, పెద్దవాళ్ళతో, కొంచెం ఆరోగ్యం బాగాలేదు అంటే. ఇంకోరు హాస్పిటల్కి వెళ్తారు, ఆ ఊ అంటే చిన్నదానికి కూడా వెళ్ళి చూపించుకుంటారు. ఇలా ఎవరి నమ్మకాలు వాళ్ళవి, ఎవరిని తప్పుపట్టడానికి లేదు సమాజంలో. ఎవరికి ఏది నమ్మకమో ఆ నమ్మకాన్ని బట్టి పోతుంటారు వాళ్ళు. అంతేగాని అందరి నమ్మకాలు ఒకటే రకంగా ఉండవు కదా సమాజంలో తల్లి.
ఓకే. సో అన్నిటికీ శాస్త్రం ఉంది కాబట్టి ఎవరు దేనిని నమ్మితే అది ఫాలో అవ్వచ్చు అంటారు.
అందుకు అన్నిటికీ ఉన్నాయమ్మా ప్రమాణాలు. ఇప్పుడు
ముఖ్యంగా జ్యోతిష్యాన్ని నమ్మొచ్చు అంటారా? ఎందుకు నమ్మాలంటారు?
చాలా మంచి ప్రశ్న అమ్మా. జ్యోతిష్యాన్ని ఎందుకు నమ్మాలి, అసలు నమ్మొచ్చా అంటే, ఇప్పుడు మనం పంచాంగం ఎందుకు వింటున్నాం? పంచాంగంలో చెప్పింది ఏమిటి భవిష్యత్తు?
అవును.
ఒక కాలగమనము, ఒక పద్ధతి, ఒక లెక్కాచారము వేసి చెప్పాము. అంటే రేపు పలానా వచ్చేటువంటి గ్రహణం ఇలా వస్తుంది కాబట్టి, గ్రహణము నాడు ఈ ఈ గ్రహాలు ఇక్కడ ఉన్నాయి కాబట్టి ఇలాంటి వాళ్లకు చిన్నపాటి కొన్ని ఇబ్బందులు జరుగుతాయి, లేకపోతే మేలు జరుగుతాయని చెప్తున్నాము. దాన్ని చెప్పిన దానివల్ల ఏమిటి అంటే, ఎందుకు చెప్తున్నాము అంటే వాళ్ళ యొక్క బాగు కోసం చెప్పడమే జ్యోతిష్యం అనేది. నమ్మినవాడు నమ్ముతాడు, నమ్మనివాడు నమ్మడు. ఇప్పుడు ఒక రైల్వే ఉద్యోగి రైల్వే సౌండ్ను బట్టి కమ్మీలు ఎక్కడైనా ఏదో తేడా వస్తుంది, జాగ్రత్త అనేటువంటిది వాడు చెప్పగలుగుతాడు.
అవును కదా, అనుకుంటున్నాము కదా.
అవును.
అంటే వాడికి తెలుస్తుంది పోకడ, అక్కడ ఏదో తేడా వస్తుంది, అందుకే రౌ ఈ దీంట్లో ఈ సౌండ్ తేడా వస్తుంది అని చెప్పగలుగుతాడు. చెప్ప చెప్పిన దానివల్ల ఏమిటి అంటే కొంతమంది ప్రాణాలు రైల్లో ఉండేటువంటి వాళ్ళను కాపాడగలిగినటువంటి ఇది అవుతున్నాడు వాడు, ఆ వ్యక్తి, అతను. అంతే కదమ్మా. అలాగే జ్యోతిషం కూడా భవిష్యత్తు ఏమిటి అనేది మనం ఎంతో కొంత తెలుసుకొని చెప్పగలిగినటువంటిది. అది తెలిస్తే దానికి తగ్గట్టుగా మన జీవన ప్రమాణం అనేటువంటిది ఉంటుంది. తప్పకుండా నమ్మి తీరాల్సిందే జ్యోతిష శాస్త్రం అనేటువంటిది. శాస్త్రములో ఎప్పుడు తప్పుండదు. చెప్పేటువంటి శాస్త్రిలో ఏదైనా నేర్చుకోకుండా తప్పు చెబితే చెప్పవచ్చునేమో. అందరూ నిష్ణాతులే ఉన్నారు మనం చెప్పలేము, అందరూ అబద్ధాల వాళ్ళు ఉన్నారని చెప్పలేము. సమాజం అన్న తర్వాత అన్నీ ఉంటాయి.
గురువుగారు, సాధారణంగా జ్యోతిష్యం ఉంది అని మీరు చెబుతున్నారు. కొంతమంది అడుగుతూ ఉంటారు, ప్రూఫ్ ఏది? అన్నిటికీ జాతకం ప్రకారమే వెళుతుంది అనడానికి ఆధారాలు ఏమైనా ఉన్నాయా అని అడుగుతారు. అప్పుడు మీ సమాధానం ఏంటి?
అందుకే కొంతమంది ఏం చేస్తారంటే మాకు ఈయన వల్ల బాగా జరిగింది అని కొంతమంది ఏవో పెడుతూ ఉంటాం. మామూలుగా మనం చేసిన వాళ్ళు పెద్ద పెద్ద వాళ్ళు అబ్బా మనతో చేయించుకున్నారు అనేటువంటివి కొన్ని చెప్తూ ఉంటాం మనం. అంటే దానివల్ల కాదు, ఎప్పుడు కూడా జరిగింది అంటే వర్షం వచ్చింది అంటే నీళ్లు నిలబడి ఉండేది గుర్తు. ఈ దీనిల వల్ల, ఈ ప్రగల్భాల వల్ల అందరికీ తెలుపుకొని మనం ఏదో వాళ్లకు వీళ్లకు తెలిసేట్టుగా చేసిన దానివల్ల ఏమీ రాదు. అది ఇంకొకరి జీవితాన్ని మనం బయటపెట్టిన వాళ్ళం అవుతాం. అలా దానిలో ఫేస్బుక్లు దానిలో పెట్టి ఇంకో దానిలో మన ప్రతిభ చూపిస్తే. అయితే నేనేమంటున్నానంటే అమ్మ, నమ్మకం ఉండేటువంటి వాళ్లకు జరిగే వాళ్లకు జరుగుతుంది, తప్పదు అది, దాంట్లో సందేహం ఏమీ లేదు. పెద్ద పెద్ద హాస్పిటల్స్ ఉన్నాయి, నమ్మకంతో పోతున్నారు. వచ్చి బయటకు వచ్చిన ప్రతివాడు నాకు ఆరోగ్యం బాగైందని ఫేస్బుక్లో పెడుతున్నాడా, నాకు ఈ హాస్పిటల్లో డాక్టర్ బాగా చూసినాడని మరి ప్రచారం చేసుకోవచ్చు కదా, చేసుకుంటున్నారా? లేదు. ఇప్పుడు అందుకని నేనేమంటానంటే ఖచ్చితముగా దీంట్లో నమ్మకం ఏమిటంటే, నేను ఒక మాట చెప్తా. ఒకరెవరో నన్ను ప్రశ్న వేసినారు, ఒక ఆమె.
చెప్పండి.
అయితే గురువుగారు దేవుడు ఉన్నాడా అంటే చెప్పా నేను, దేవుడు ఉన్నాడా అంటే ఉన్నాడమ్మా, మీరు చూసినారా? సరే, నేను ఒక ప్రశ్న అడుగుతా, నువ్వు ఒక ప్రశ్న అడిగినావు, నేను ఒక ప్రశ్న చెప్తా, సమాధానము వచ్చే దాంట్లోనే ఉంటుంది, నిన్నడిగే ప్రశ్నలో సమాధానం ఉంటుందని చెప్పా. అడగండి అన్నది ఆమె. అంటే నీకు దెబ్బ తగిలింది, కింద పడ్డావు, పెద్ద దెబ్బ తగిలింది, నొప్పి కనపడుతుందా?
నొప్పి కనిపిస్తుందా? <chuckles>
దెబ్బ కనపడుతుంది, దేవుడి రూపం అక్కడ కనపడుతుంది.
హ్మ్.
దేవుడు కనపడినాడా అంటే నీకు నొప్పి కనపడదు కదా, గాయం కనపడుతుంటుంది, నొప్పి నువ్వు అనుభవిస్తుంటావు, ఆ బాధ అనేది నీకు తెలుస్తుంది లోపల.
హ్మ్.
మాకు కూడా దేవుణ్ణి నమ్మేటువంటి వాళ్ళు కూడా దేవతార్చన పూజ చేసుకునేటప్పుడు పొందేటువంటి తన్మయత్వము, ఆనందానుభూతి అవే భగవంతుడితో సమానం.